యేసుక్రీస్తు సిలువలో పలికిన రెండవ మాట లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం చూసుకుంటే, అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు సిలువలో వేలాడుతూ దొంగతో పలికిన మాట, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడినప్పుడు ఎడమవైపు ఒకరు, కుడివైపు ఒకరు సిలువ వేయబడినట్టుగా చూస్తున్నాం. అయితే ముందుగానే బైబిల్ గ్రంథంలో చెప్పబడినట్టుగా ప్రవచన నెరవేర్పు అతిక్రమము చేయవారిలో ఒకనిగా ఎంచబడెను అన్నటువంటి ప్రవచన నెరవేర్పుగా యేసుక్రీస్తు ప్రభు ఆ ఇద్దరు దొంగల మధ్యలో సిలువ వేయబడినట్టుగా చూస్తున్నాం. అయితే ఈ సిలువ వేయబడినటువంటి సందర్భంలో ఆ దొంగలు ఎందుకు సిలువ వేయబడ్డారు? దొంగలతో యేసుక్రీస్తు ఎందుకు సిలువ వేయబడ్డారు? అసలు దొంగలకి యేసుక్రీస్తుకి ఉన్న మధ్య సంబంధం ఏంటి అంటే, యేసుక్రీస్తుతో పాటు రాత్రికి చెరసాలలో ఉన్నారు, మధ్యాహ్నానికి సిలువ మీద ఉన్నారు. 3 దాటిన తర్వాత అందులో ఒక దొంగ యేసుక్రీస్తుతో పాటు పరదేశిలో ఉన్నట్టుగా చూస్తున్నాం. అయితే ఇక్కడ ఆ దొంగలో వచ్చినటువంటి మార్పు ఎలా వచ్చింది? ఆ మార్పును మనం గమనిస్తే ముందుగానే యేసుక్రీస్తుతో సిలువ వేయబడుతున్నప్పుడు, యేసుక్రీస్తుని వారు సిలువ వేసినప్పుడు అందరూ దేవుణ్ణి దూషిస్తున్నట్టుగా చూస్తున్నాం. నువ్వు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి దిగు అని హేళన చేస్తున్నారు. అందరినీ దేవుణ్ణి దూషిస్తున్నారు, హేళన చేస్తున్నారు. అలాంటి హేళన కూడా ఇద్దరు దొంగలు యేసయ్యని చేసినట్టుగా చూస్తున్నాం. అనుకోకుండా ఆ దొంగలో సడన్ గా మార్పు ఎందుకు వచ్చింది? ఆ ఇద్దరు దొంగల్లో ఆ ఒక దొంగ యేసయ్యతో ఒక మాట అన్నట్టుగా చూస్తున్నాం. లూకా సువార్త 23వ అధ్యాయం 42వ వచనంలో చూస్తే, ఆయనను చూసి యేసు, నీవు నా రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమనెను. అందులో ఒక దొంగ యేసయ్యని ప్రార్థిస్తున్నాడు. యేసయ్య, నీవు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను మర్చిపోకు, నన్ను జ్ఞాపకం చేసుకో అని వెంటనే యేసయ్యని ప్రార్థించినప్పుడు యేసయ్య దొంగకి ఇచ్చిన సమాధానం, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు అన్నట్టుగా చూస్తున్నాం. కారణం ఏంటి? ఈ దొంగలో ఇంత మార్పు ఎట్లా వచ్చింది అంటే, ఇంతకుముందు యేసయ్యని వాళ్ళందరూ దూషించిన వాళ్ళైనా కూడా సడన్ గా యేసయ్య ఫస్ట్ మాట పలికినప్పుడు దొంగలో ఆ మాట అనేది హృదయాన్ని తట్టింది. అదే మాట లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో చూస్తే, యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. అంత యేసయ్యని సిలువ వేసిన, కొరడా దెబ్బలు కొట్టిన, యేసయ్యని అంత హింసించిన, అంత హేళన చేసినా కూడా యేసయ్య వారిని ఒక్క మాట అనకుండా, యేసయ్య వీరు ఏం చేస్తారో వీళ్ళు తెలీదు, వీరు ఎరగరు కనుక వీళ్ళని క్షమించు అని వెంటనే అన్నప్పుడు ఆ దొంగలో యేసయ్యని వీళ్ళు ఇంత బాధ పెట్టినా కూడా, వీళ్ళు ఇంత హేళన చేసినా కూడా ఒక్క మాట అనట్లేదు, క్షమించమని అంటున్నాడు అని వెంటనే యేసయ్యకి దొంగలో మార్పు వచ్చి ప్రార్థన చేశాడు. యేసయ్య నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అనగానే యేసయ్య కూడా వెంటనే దొంగని క్షమించి నేడు నీవు నాతో పరదేశిలో ఉందువని చెప్పినట్టుగా చూస్తున్నాం. ఇక్కడ ఆ దొంగ యొక్క అనుభవం చూడడం కంటే ఎందుకు యేసుక్రీస్తు ప్రభు దొంగల మధ్య సిలువ వేయబడ్డాడు అని చూస్తే, ఆ ఇద్దరు దొంగల మధ్య ఏ విధంగా అయితే సిలువ వేయబడ్డాడో అలాగునే కూడా యేసుక్రీస్తు రక్షణ అందరికీ అందుబాటులో ఉంది. యేసుక్రీస్తు యొక్క ఎవరైతే అంగీకరిస్తారో, లోకరక్షకుడు యేసుక్రీస్తే నిజదేవుడు అని అంగీకరిస్తారో వారికి రక్షణ అందుబాటులో ఉంది. ఎవరైతే తృణీకరిస్తారో వారు నశించిపోతారు అని వాక్యం ద్వారా తెలుసుకోవచ్చు. ఆ దొంగ ఇద్దరికి సమానమైన హక్కు. యేసుక్రీస్తు ఆ దొంగల మధ్యలోనే సిలువ వేయబడ్డాడు. నిజ రక్షకుడు అని ఒక దొంగ తెలుసుకున్నాడు కాబట్టి ఆ రాత్రికి యేసయ్యతో పాటు పరదేశిలో ఉన్నట్టుగా చూస్తున్నాం. మరి యేసు వెంటనే మార్పు తెచ్చుకొని యేసుక్రీస్తు నిజ రక్షకుడు, లోక రక్షకుడు అని తెలుసుకొని వెంటనే దొంగ యేసయ్యని క్షమించమని, నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని విశ్వాసంతో అడిగినట్టుగా చూస్తే యేసయ్య తనకి వెంటనే సమాధానం ఇచ్చి పరదేశికి తీసుకెళ్ళినట్టుగా చూస్తున్నాం. మరి ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకుంటే మనం ఎన్నో ఇయర్స్గా, ఎన్నో సంవత్సరాలుగా యేసు నిజ దేవుడు, యేసు సొంత రక్షకుడు అని అంగీకరించాం, తెలుసుకున్నాం. ఎన్నో ఇయర్స్గా ఎన్నో క్రిస్టమస్ కానీ, ఎన్నో గుడ్ ఫ్రైడేస్ కానీ, ఎన్నో సండేస్, ఎన్నో సందేశాలు విన్నాం కదా. మరి ఎన్ని సంవత్సరాలుగా మనం చేసిన తప్పులను యేసయ్య దగ్గర ఒప్పుకున్నాం. మరి ఆ దొంగకైతే యేసుక్రీస్తుతో ఒకటే రోజు సహవాసం, రాత్రికి చెరసాలలో ఉన్నాడు, యేసయ్యతో సిలువ వేయబడ్డాడు, తర్వాత మరుసటి రోజుకి పరదేశంలో ఉన్నట్టుగా చూస్తున్నాం కదా. మరి మనకున్న ఎక్స్పీరియన్స్, మనకున్న అనుభవంని చూస్తే ఆయన లోకరక్షకుడు అని తెలుసు, పాపాలు చేయకూడదు అని తెలుసు, మన కోసం సిలువలో వేలాడబడ్డాడు అని తెలుసు. అయినా కూడా ఎలా బ్రతుకుతున్నాం, ఎలా జీవిస్తున్నాం, మనం చేసిన పాపాలను ఒప్పుకుంటున్నామా? ఎన్నో రకాల క్రిస్టమస్లు, ఎన్నో రకాల గుడ్ ఫ్రైడేస్లు చూసుకున్నాం. అయినా కూడా మనము ఒకవేళ ఇప్పుడు చనిపోతే వెంటనే యేసయ్య రాజ్యంలో చేరగలుగుతామనే విశ్వాసం మనలో ఉందా అని ఒకసారి ఆలోచించుకుంటే, మరి ఆ దొంగలో వచ్చిన మార్పు అయితే కేవలం యేసయ్యతో ఒక్కసారి ఉన్న అనుభవం, యేసయ్యతో ఒక్కసారి ఉన్నప్పటికీ అతను చేసిన తప్పులు ఒప్పుకొని యేసయ్యని విశ్వాసంతో అడిగినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు పరదేశంలో ఉన్నట్టుగా చూస్తున్నాం. మరి ఆ ఒక్కరోజు సహవాసంతోనే దొంగ జీవితం మారిపోయినప్పుడు మరి మన జీవితం ఎలా ఉంది, మనం ఎలా ఉంటున్నాం అని ఆలోచన చేసుకొని యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన మనం మనలో ఏమైనా మార్పు వచ్చిందా? అయ్యా అని చెప్పి పిలిస్తే, యేసయ్య దగ్గరికి వెళ్ళి మోకాళ్ళేసి ప్రార్థించినప్పుడు వెంటనే పిలిస్తే మనకి జవాబు అనేది దొరుకుతుందా? అలా బ్రతుకుతున్నామా అని మనం ఆలోచన చేసుకోవాలి. దొంగ జీవితం ఒక్కరోజు సహవాసమే దేవునితో, పరదేశంలో వెంటనే ఉండగలిగాడు, వెళ్ళగలిగాడు. మనం ఎప్పుడు చనిపోతామో తెలీదు, మరణం ఎప్పుడు మనల్ని పిలుస్తుందో తెలీదు. ఆ రోజున చనిపోతే గనక మనం దేవుని రాజ్యంలో ఉండగలుగుతామా? మనం కూడా అయ్యా అని విశ్వాసంతో దేవుణ్ణి మోకరించి ప్రార్థించి చనిపోగానే పరదేశికి వెళ్ళే అంత ప్రార్థనా జీవితం మనలో ఉందా అని ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఇందులో ఒకసారి ఆలోచన చేసుకుంటే మనం కూడా మార్పు చెందాలి అని ఈ దొంగ ద్వారా మనకి తెలుస్తుంది. ఈ మాట ద్వారా రక్షణ కూడా సమీపంగా ఉన్నది. ఎవరైతే హృదయాన్ని తెరిచి యేసయ్య దగ్గరికి వచ్చి యేసు అని పిలుస్తారో, క్షమించమని అడుగుతారో వారిని తప్పనిసరిగా యేసయ్య క్షమించి పరలోక వారసునిగా దొంగని చేసినట్టుగా మనల్ని కూడా చేస్తాడు. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక.